Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా పర్యటించారు. మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్ను ఆయన పరిశీలించారు. మున్సిపాలిటీలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిశీలించి క్షేత్రస్థాయిలో పర్యటించిన కలెక్టర్ పలు ప్లాట్లను పరిశీలించారు. అనంతరం ఎస్సీ కాలనీలో పర్యటించిన కలెక్టర్ త్రాగునీటి సమస్యపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ పొలాలను పరిశీలించి సాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేదని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన నీరు సరఫరా జరుగుతుందని, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా చేస్తున్నామని అన్నారు.
పాములు పందికొక్కులు వస్తాయి సార్ మాకు గుడిసెలలో.
చాలా పాములు ఇవి
మొన్న మొన్న వేసుకున్నాం ఈ సిమెంట్ కూడా సార్.
ఈ ఫోటో తీసుకున్నారు కదా, ఫోటో తీసుకుంటే ఇస్తారు. ఇప్పుడు ఎక్కువ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి
మాకేళ్ళు ఉన్నాయని పొలాలు ఉన్నాయా ఏమున్నాయా, పోతే పోతుంది ఎంటికలకు డబ్బులు అమ్ముకొని బతుకుతున్నాం మా బతుకు.
ఏమో ఉన్నాయి ఇవే స్థలంలో ఉన్నాయి. ఇళ్ళనే మూడు కుటుంబాలు ఉంటాయి.
ఏవో కడుతున్నారు,
ఆ క్యారేజీలు తోసులు అమ్ముకుంటున్నాం సార్.
అవి తోసుడు సార్ గ్యారెంటీ.
అమ్ముకోవడం సార్, క్యారీతో అమ్ముకుంటాం.
ఇది తప్ప మాకేం లేదు సార్. మీ కారు
వస్తుంది.
ఇది కనబడతలే.
మంచినీళ్ళు మంచినీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళు వస్తున్నాయి అమ్మా, నీళ్ళు వస్తున్నాయి.
సార్ ఇది వస్తుంది.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇంట్లో నలుగురు ఉంటారు.
నలుగురు ఉంటారు. సరిపోతున్నాయా నీళ్ళు?
సరిపోదు.
ఎప్పుడెప్పుడు వస్తున్నాయి?
పొద్దుట సాయంత్రం
పొద్దున రెండు సార్లు వస్తున్నాయి. ఏది నల్ల ఏది మీద ఎన్ని పడుతున్నారు?
ఈయన గంట అయిపోయింది, నువ్వు పోతే అయిపోవు కదా.
అక్కడ సైడ్ నుంచి ఒకటి ఉంది.
ఇదేనా పైపు? ఒక కనెక్షన్, రెండు కనెక్షన్?
రెండు ఉన్నాయి.
రెండు ఇల్లులు ఉన్నాయా ఇలా?
లేదు, ఒక్కటే కానీ రెండు ఉన్నాయి. కొంచెం తక్కువ వస్తాయని ఇంకోటి.
ఎట్లా వస్తున్నాయి నీళ్ళు అంటే సన్నగా? ఎస్పెషల్లీ మనకి రామాయంపేట మున్సిపాలిటీకి ఈరోజు రావడం జరిగింది. సో దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మనకి ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ట్వంటీ టూ థౌజండ్ అప్లికేషన్స్ పేమెంట్కి రెడీగా ఉన్నాయి. ఫీ పేమెంట్ గురించి అనేసి మనకి వాళ్ళకి అందరు కూడా ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మెసేజ్ వచ్చింది. సో థర్టీ ఫస్ట్ రోజు మార్చ్ కల్లా, థర్టీ ఫస్ట్ మార్చ్ కల్లా కట్టినట్టయితే వాళ్ళందరూ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనము రిబేట్ లాగా వస్తుంది. వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంటెడ్ రేట్లో వాళ్ళు కట్టడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఎవరికైనా రెండు లక్షలు ఉందనుకోండి, వాళ్ళు లక్షన్నర కడితేనే వాళ్ళకి ఎల్ఆర్ఎస్ అనేది రెగ్యులరైజేషన్ అవుతుంది. సో మీడియా పరంగా కూడా పబ్లిక్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరు కూడా థర్టీ ఫస్ట్ రోజు మార్చ్ లోపల కట్టేసి ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ తీసుకున్నట్టయితే తద్వారా మీరు అందరు కూడా ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ అవుతుంది. తర్వాత బిల్డింగ్ పర్మిషన్స్ కానివ్వండి అవన్నీ కూడా మీకు ఈజీగా వస్తాయి. సో ఏదైతే ప్లాట్కి మనకి ఎల్ఆర్ఎస్ ఉంటుందో దాన్ని మనం మీరు రీసేల్ చేసేటప్పుడు కూడా మీకు మంచి వాల్యూ వస్తుంది. సో అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కూడా ఈ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అంతా కూడా ఫీ కూడా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక కాల్ సెంటర్లో మనం ఫ్రీ హెల్ప్ డెస్క్ కూడా పెట్టడం జరిగింది. మున్సిపల్ ఆఫీస్లో కూడా హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లేదంటే మున్సిపల్ ఆఫీస్కి వస్తే కూడా ఎంత పేమెంట్ ఉంది, దాంట్లో ఎంత రిబేట్ వస్తుందని కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా మీకు చెప్తారు. థర్టీ ఫస్ట్ లోపల అందరు కూడా పేమెంట్ చేసి ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ చేసుకోవాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకు రామాయంపేట మున్సిపాలిటీలో సో ఇప్పుడు ప్రజలందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది, డ్రింకింగ్ వాటర్ సమస్య ఏమైనా ఉందా అనేసి. ఎక్కడ కూడా మనకి డ్రింకింగ్ వాటర్ సమస్య రామాయంపేటలో లేదు. సో అందరికీ కూడా డ్రింకింగ్ వాటర్ అనేసి అందుతూ ఉంది. ఎవరికన్నా ఏమైనా రీజన్స్ వల్ల కొద్దిగా ఏమైనా తక్కువ వస్తే వచ్చినట్టయితే అది కూడా మేము రెక్టిఫై చేస్తాము. ప్రతి ఒక్కరికి కూడా సురక్షిత మంచినీరు ఈ ఎండాకాలంలో మొత్తం కూడా అందించడానికి అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పంటను కూడా కొద్దిగా పరిశీలించడం జరిగింది. మనకి ఎక్కడ కూడా రామాయంపేటలో పంట ఎండిపోయిన స్టేజ్ ఎక్కడ కూడా లేదు. సో ఇక్కడ కూడా మనకి బోర్ వాటర్ల కానివ్వండి, వేరే చెరువుల ద్వారా పండిస్తున్న పంట కూడా అంతా కూడా చాలా బాగా నడుస్తూ ఉంది. సో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని ఫీల్డ్లోనే ఉండి రైతులతో మమేకమై వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి ఎప్పటికప్పుడు కూడా పంటను మానిటర్ చేయమని కూడా చెప్పడం జరిగింది. సో తద్వారా మనం అన్ని జిల్లాలు పోల్చుకుంటే కూడా మన దగ్గర అసలు ఎక్కడ కూడా మనకి ఎండిపోవడం అనేది చాలా తక్కువ ఎక్స్టెంట్లోనే మనకి నమోదైంది. Maximum two lakh sixty one thousand ఎకర్స్లో కూడా పంట మంచిగా మన దగ్గర పండుతూ ఉంది. మంచి రికార్డ్ బ్రేకింగ్ పంట మనకి ఈసారి కూడా వచ్చే ఆస్కారం ఉంది. సో ప్రభుత్వ తరఫున.